అలకనంద, భాగీరథి నదుల సంగమ ప్రదేశం, ఉత్తరాఖండ్లోని చార్ధామ్ యాత్రలో మరొక ముఖ్యమైన పుణ్యక్షేత్రం గంగోత్రి. ఈ ఆలయం సముద్ర మట్టానికి సుమారు 3100 మీటర్ల 10,170 అడుగులు ఎత్తులో ఉత్తరకాశీ జిల్లాలో హిమాలయ పర్వతాల మధ్య ఉంది. గంగా నది జన్మస్థలంగా దీనిని పూజిస్తారు. గంగోత్రి ఆలయం మరియు గంగా నది పురాణం. గంగా నది హిందూ మతంలో అత్యంత పవిత్రమైన నదులలో ఒకటి. దాని అవతరణ వెనుక అనేక పురాణాలు ఉన్నాయి. వాటిలో అత్యంత ప్రసిద్ధి చెందినది సగర పుత్రులు మరియు భగీరథుని కథ. సగర పుత్రుల శాపం మరియు మోక్షం. ప్రాచీన కాలంలో సగర మహారాజుకు 60,000 మంది కుమారులు ఉంటారు. వారు అశ్వమేధ యాగం చేస్తున్నప్పుడు ఇంద్రుడు అసూయతో యాగ గుర్రాన్ని దొంగిలించి కపిల మహర్షి ఆశ్రమంలో దాచిపెడతాడు. గుర్రాన్ని వెతుకుతూ వెళ్లిన సగరపుత్రులు కపిల మహర్షి తపస్సు చేసుకుంటున్నప్పుడు గుర్రాన్ని చూసి ఆయనే దొంగిలించాడని తప్పుగా భావించి ఆయనను అవమానిస్తారు. దీనికి ఆగ్రహించిన కపిల మహర్షి తన కంటి చూపుతో వారిని భస్మం చేస్తాడు. అంశుమంతుని ప్రయత్నం. సగర మహారాజు మనుమడు అంశుమంతుడు తన బంధువులను కాపాడుకోవడానికి ప్రయత్నిస్తాడు. కాని భస్మమైన సగర పుత్రులకు మోక్షం లభించాలంటే దేవలోకంలో ప్రవహించే గంగా నదిని భూమికి తీసుకువచ్చి వారి చితాభస్మంపై ప్రవహింపజేయాలని తెలుసుకుంటాడు. కాని ఆయన తన ప్రయత్నంలో విజయం సాధించడు. దిలీపుని ప్రయత్నం. అంశుమంతుని కుమారుడు దిలీపుడు కూడా గంగా నదిని భూమికి తీసుకురావడానికి ప్రయత్నిస్తాడు. కాని అతను కూడా విఫలమవుతాడు. భగీరథుని తపస్సు. దిలీపుని కుమారుడు భగీరథుడు తన పూర్వీకులకు మోక్షం ప్రసాదించడానికి దృఢ సంకల్పంతో ఉంటాడు. ఆయన వేల సంవత్సరాలు బ్రహ్మదేవుని గురించి తీవ్ర తపస్సు చేస్తాడు. భగీరథుని భక్తికి మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై గంగానదిని భూమికి పంపించడానికి అంగీకరిస్తాడు. అయితే గంగా నది భూమిపై పడినప్పుడు దాని ప్రవాహ వేగాన్ని భూమి తట్టుకోలేదని, శివుడు మాత్రమే దాని వేగాన్ని నియంత్రించగలడని చెబుతాడు. శివుని సహాయం. బ్రహ్మదేవుని సూచన మేరకు భగీరథుడు శివుని కోసం తపస్సు చేస్తాడు. భగీరథుని తపస్సుకు మెచ్చిన శివుడు గంగానదిని తన జటాజూటంలో బంధించి దాని ఉధృతిని నియంత్రించి చిన్న ప్రవాహంగా భూమిపైకి వదిలాడు. గంగా నది ప్రవాహం. శివుని జటాజూటం నుండి గంగానది మూడు ప్రవాహాలుగా విడిపోయి భూమిపై ప్రవహిస్తుంది. ఒక ప్రవాహం సగర పుత్రుల అస్థికల మీద ప్రవహించి వారికి మోక్షం ప్రసాదిస్తుంది. ఈ ప్రవాహం గోముఖ్ వద్ద జన్మించి భగీరథుడు ముందుకు నడుస్తుంటే గంగానది అతని వెనుక ప్రవహించిందని పురాణాలు చెబుతాయి. ఈ కారణం వల్ల గంగానదికి భగీరథి అని కూడా పేరు వచ్చింది. గోముఖ్ అనేది గంగోత్రి ఆలయానికి సుమారు 18 కిలోమీటర్ల ఎగువన ఉన్న ఒక మంచునీటి ప్రవాహం, గ్లేసియర్. ఇది గంగా నదికి అసలు మూలం.
గంగోత్రి ఆలయ నిర్మాణం మరియు చరిత్ర. ఆరంభ నిర్మాణం. ప్రస్తుతం ఉన్న గంగోత్రి ఆలయాన్ని 18వ శతాబ్దంలో నేపాల్కు చెందిన జనరల్ అమర్ సింగ్ థాపా నిర్మించారని చెబుతారు. పునరుద్ధరణ. తెహ్రీ గర్హ్వాల్ మహారాజా ప్రతాప్ షా వంటి రాజులు ఆలయాన్ని అనేకసార్లు పునరుద్ధరించారు. ఆలయ శైలి. ఈ ఆలయం తెల్లటి గ్రానైట్ రాళ్లతో నిర్మించబడింది. దీని నిర్మాణం హిమాలయ శైలిని పోలి ఉంటుంది. ఉత్సవ దేవత. ఆలయం గంగాదేవికి అంకితం చేయబడినప్పటికీ ఆలయం లోపల అనేక దేవతల విగ్రహాలు, ముఖ్యంగా గంగాదేవి విగ్రహం కొలువై ఉంటాయి. గంగోత్రి ఆలయ విశిష్టత మరియు ఆచారాలు. గంగాదేవి పవిత్రత. గంగా నదిని పవిత్ర స్నానాలకు, పాప ప్రక్షాళనకు అత్యంత పవిత్రంగా భావిస్తారు. భగీరథ శిల. ఆలయానికి దగ్గరలో భగీరథ శిల అనే రాయి ఉంది. ఇక్కడే భగీరథుడు శివుడి కోసం తపస్సు చేసి గంగానదిని భూమికి తీసుకువచ్చాడని నమ్ముతారు. గోముఖ్. గంగోత్రి ఆలయం నుండి సుమారు 18 కి.మీ. ఎగువన ఉన్న గోముఖ్ గంగానదికి అసలు మూలం భగీరథి గ్లేసియర్. అనేక మంది భక్తులు గోముఖ్ వరకు ట్రెక్కింగ్ చేసి, అక్కడి మంచు నీటిలో స్నానం చేసి, పవిత్ర జలాన్ని సేకరిస్తారు. శీతాకాల నివాసం. కేదార్నాథ్, బద్రీనాథ్, యమునోత్రి ఆలయాల వలె గంగోత్రి ఆలయం కూడా శీతాకాలంలో భారీ మంచు కారణంగా మూసివేయబడుతుంది. ఈ సమయంలో గంగాదేవి ఉత్సవ విగ్రహాన్ని దిగువన ఉన్న ముఖ్వా గ్రామానికి తరలించి, అక్కడ పూజలు నిర్వహిస్తారు. వాతావరణం మరియు ప్రయాణం. గంగోత్రి ఆలయం కూడా ఎత్తైన ప్రదేశంలో ఉండటం వల్ల వాతావరణం చల్లగా, అంచనా వేయలేని విధంగా ఉంటుంది. రిషికేష్, హరిద్వార్, డెహ్రాడూన్ వంటి నగరాల నుండి రోడ్డు మార్గం ద్వారా గంగోత్రి చేరుకోవచ్చు. గంగోత్రి కేవలం ఒక తీర్థయాత్ర స్థలం కాదు, గంగా నది పవిత్రత, భగీరథుని నిస్వార్థ భక్తి మరియు మానవ శ్రమకు నిదర్శనంగా నిలిచే ఒక పుణ్యక్షేత్రం. ఇక్కడ దర్శనం, గంగానదిలో స్నానం ద్వారా మోక్షం లభిస్తుందని, పాపాలు తొలగిపోతాయని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. మరొక వీడియోతో మళ్లీ కలుద్దాం.